నువ్వుంటే నా జతగా ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మిథున దేవాలను విడగొట్టడం కోసం ఆదిత్య మరియు త్రిపురాలు ప్లాన్స్ వేస్తూ ఉంటారు. కావాలనే దేవాతో ఫుల్గా తాగించి అత్తింట్లో అవమానం జరిగేలా చేస్తాడు ఆదిత్య. ఇక ఫుల్గా తాగొచ్చిన దేవాని ఒకవైపు హరివర్ధన్, మరోవైపు త్రిపుర తిడుతూ ఉంటారు. ఇలాంటి రోడ్ సైడ్ రోగ్గాడు నీకు భర్త, ఈ తాగుబోతు వాడితో నీ జీవితం బాగుంటుందా అని మిథునాని తిట్టిపారేస్తుంది త్రిపుర. వీడో చిల్లరి వెదవా అని తెలుసు, అయినా సరే మిథునా మాటలు విని వీణ్ణి ఇంటికి తీసుకురావడం ఏంటి మావయ్య, వీడి క్యారెక్టర్ ఏంటో కనిపిస్తూ వారం రోజులు ఇంట్లో పెట్టుకోవడం ఏంటి మావయ్య, ఇలాంటి చిల్లరి వెదవని ఇంకా ఇంట్లో ఉండనిస్తారా, క్యారెక్టర్ లేని ఈ తాగుబోతుని అల్లుడుగా అంగీకరిస్తారా అని హరివర్ధన్ని నిలదీస్తుంది త్రిపుర. దాంతో మిథున వాళ్ళ అమ్మ లలిత కల్పించుకుని, దేవా తనంతటి తాను తాగలేదని చెప్తున్నాడు కదా, కారణం ఏదో ఉంది, కానీ అతను చెప్పలేకపోతున్నాడు, ఏం జరిగిందో ఏంటో రేపు తెలుసుకుందాం, ఇక ఈ విషయాన్ని వదిలే అని అంటుంది. ఆ మాటతో హరివర్ధన్, నువ్వు మాట్లాడొద్దు లలిత, వీణ్ణి వెనకేసుకుని రావద్దు, మాట్లాడింది చాలు, ఇంకా అంతా లోపలికి పొండి అని అరుస్తాడు హరివర్ధన్. చూడు మిథున, వీడు నీకు భర్తగా తగినవాడు కాదని చెప్తే ఈ కన్నతండ్రి నీకు శత్రువులా కనిపించాడు. నా ప్రేమ బాధ నీకు అర్థం కాలేదు, మరి నీకు ఇప్పటికైనా అర్థమైందా? నీకు ఏమైనా అయితే వీడు ఇలా తాగేసి ఉంటే నిన్ను కాపాడగలడా? నా భయం ఏంటో నీకు అర్థమైందా? ఇలా తాగి తందనాలు ఆడే అలవాట్లను కూడా సర్దుకుపోవాలా? ఇలాంటి విషయాల్లో రాజీ పడితే జీవితం నాశనమైపోతుంది. వీణ్ణే ఇంకా భర్త అనుకుని నీ జీవితాన్ని శూన్యంగా మార్చుకుంటావో, లేదంటే వీడు నీకు తగినవాడు కాదు అనుకుని వెలుగులోకి వస్తావో నిర్ణయించుకో అని చెప్పేసి అక్కడి నుంచి హరివర్ధన్ వెళ్ళిపోతాడు. దాంతో మిథున ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. తనకు దక్కిన అవకాశాన్ని నాశనం చేశాడని మిథున ఏడుస్తూ ఉంటుంది. అటు హరివర్ధన్ భార్యతో ఇలా అంటూ ఉంటాడు, ఈ ఇల్లు ఎలా ఉండేది, క్రమశిక్షణకి మారుపేరులా ఉండేది, అలాంటి ఇంటిని తాగుబోతుల సంతలా చేసేశాడు అని భార్యపై రంకెలు వేస్తాడు హరివర్ధన్. ఆ ఈడియట్ వాచ్మెన్తో మందు తెప్పించుకోవడం ఏంటి లలిత? ఆ వాచ్మెన్ నన్ను మనిషిగా చూస్తాడా? నేను కట్టుకున్న గౌరవం అనే కోటని కూల్చిపారేశాడు అని బాధపడతాడు హరివర్ధన్. దాంతో లలిత, రేపు దేవాతో మాట్లాడదామండి, ఇంకోసారి ఇలా చేయొద్దని చెప్దాం అని అంటుంది. ఏంటి వాడితో మాట్లాడేది? వాడితో మాట్లాడేది ఏమీ లేదు, వాణ్ణి మెడపట్టి గెంటేయడమే. వాడి గొప్పతనం ఏంటో చూపిస్తానని నా కూతురు చెప్పింది కదా, ఇదే వాడి గొప్పతనం. పరాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సంస్కారంగా ఉండటం కూడా తెలియదు వాడికి.
ఏమన్నావు? మిథున కనిపించకపోయేసరికి వాడు విలవిల్లాడా? మిథున కోసం ప్రాణం పెడతాడా? మిథునని వాడు నాకంటే ఎక్కువగా ప్రేమిస్తాడా? చూసావు కదా వాడి అసలు రంగు. ఇలాంటి వాడిన అర్థం చేసుకుని అల్లుణ్ణి చేసుకోమన్నది. ఇలాంటి చెత్త వెధవని భర్త అని నా కూతురు ఎలా చెప్పుకోగలదు? ఇన్నాళ్ళు నేను నా కూతురు ప్రాణాల కోసమే ఆలోచించాను. కానీ ఈ తాగుబోతు వెధవ నా కూతుర్ని ఎప్పటికైనా రోడ్డుపై నిలబెడతాడు. అవమానంతా నా కూతురు చచ్చిపోయినట్టే చేస్తాడు. ఇక వాణ్ణి క్షమించను, అస్సలు క్షమించను. ఇక వాడి గురించి ఎవరేం చెప్పినా వినను అంటూ ఆవేశంతో రగిలిపోతాడు హరివర్ధన్. మరోవైపు ఆదిత్య తన అక్క త్రిపుర దగ్గర కుట్రని బయటపెడతాడు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి తమ్ముడు అని త్రిపుర అంటే, అవునక్క, నా మిథునాన్ని నా నుంచి ఎవ్వరూ దూరం చేయలేరు అని అంటాడు. ఎక్కడో నడి రోడ్డుపై ఉండాల్సిన వాడు నట్టింట్లో తీసుకొచ్చి పెట్టుకున్నారు. అసలు మావయ్య వాడిని ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారో నాకు అర్థం కావటం లేదు అని అంటుంది త్రిపుర. ఏ మావయ్య అయితే వాడిని ఇంట్లో పెట్టుకున్నారో ఆ మావయ్య వాడిని మెడ పట్టుకుని గెంటేయాలి. అప్పుడు మిథునాకి వాడిని దూరం చేయాలి. ముందు వాడిని ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలి. ఏది ఏమైనా సరే మిథున నాకు మాత్రమే సొంతం, మిథున నాది అని అంటాడు ఆదిత్య. ఇక మరుసటి రోజు ఉదయాన్నే కిచెన్లో మిథున వాళ్ళ అమ్మ టిఫిన్స్ అన్ని రెడీ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడికి మిథున వస్తుంది. దాంతో లలిత మిథునతో ఇలా అంటూ ఉంటుంది, మిథున వెళ్ళి అల్లుడు గారిని పిలుచుకురా అమ్మా, టిఫిన్ వడ్డిద్దాం అని అంటుంది. దాంతో మిథున, లేదమ్మా, ఆయనపై నాకు చాలా కోపంగా ఉంది. రాత్రి తాగొచ్చి ఇంత ఘనకార్యం చేశారు, నేను పిలవను అని అంటుంది. దాంతో లలిత, భార్యాభర్తల మధ్య ఇలాంటి గొడవలు కామన్, పట్టింపులు రెట్టింపు చేసుకోకూడదు. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి. వెళ్ళి మీ ఆయన్ని పిలుచుకునిరా, వడ్డించేద్దాం అని అంటుంది లలిత. సరేనని దేవా దగ్గరికి వెళ్తుంది మిథున. అప్పటికే హరివర్ధన్, త్రిపుర టిఫిన్ తినడానికి డైనింగ్ టేబుల్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రౌడీ వెధవ వచ్చి మన పక్కన కూర్చుంటాడు, చిచ్చి అని అంటుంది త్రిపుర భర్తతోటి. రాత్రి అంత జరిగిన తరువాత కూడా బుద్ధి ఉన్నవాడు ఎవ్వడూ టిఫిన్ తినడానికి రాడు అని అంటుంది త్రిపుర. ఇంతలో దేవ లుంగీ కట్టుకుని ఏమాత్రం సిగ్గు లేకుండా టిఫిన్ తినడానికి వస్తాడు. వాణ్ణి అలా చూసి బిత్తరపోతారంతా. ఒక్కొక్కరి మొహాలు మాడిపోతాయి. లుంగీ ఎక్కుపెట్టుకుని వచ్చి కుర్చీ లాక్కుని, తొందరగా టిఫిన్ పెట్టు మిథున, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి అని అంటాడు. ఇక ప్లేట్లో దోశ పెట్టగానే దాన్ని చేత్తో ముక్కలుగా లాక్కుని పీక్కుని పీక్కుని తింటాడు దేవా. చిచ్చి, వీడు తినే తిండి విధానం చూస్తుంటే తిండిపైనే విరక్తి వస్తుంది అని అనుకుంటుంది త్రిపుర.
ఇక దేవాకి పొలమారితే తెగ కంగారు పడిపోతూ నీళ్లు తాగిస్తుంది మిథున. ఆ సీన్ చూడలేక అక్కడి నుంచి తినకుండా లేచి వెళ్ళిపోతాడు హరివర్ధన్. ఇక దేవా సాంబార్ వై చట్నీ వేయ్ అంటే మిథున వడ్డిస్తూ ఉంటుంది. ఇక త్రిపుర రాహుల్ ఆ వెధవ ఉండగా మేము ఇంట్లో ఉండలేం, తినలేం, వాడు తాగొచ్చి ఎప్పుడు ఏం చేస్తాడో అని భయంగా ఉంది, మేం వెళ్ళిపోతాం అని హరివర్ధన్తో చెప్తారు. దాంతో హరివర్ధన్ ఎక్కడికి అని అంటే, వాడు ఉన్నన్ని రోజులు ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఉంటాం, ఆ తరువాత వస్తాం మావయ్య అని అంటే, ఇది మీ ఇల్లు, వాడెవడి కోసమో మీరు వెళ్ళిపోవడం ఏంటి, వాడినే బయటకు గెంటేస్తాను, ప్రస్తుతం నేను అదే పనిలో ఉన్నాను, కాస్త ఓపిక పట్టండి అని చెప్తాడు. ఇక మరోవైపు దేవా వాళ్ళ అమ్మ శారద దేవాకి ఫోన్ చేసి ఎలా ఉన్నావు నాన్న అని అడుగుతుంది. ఉన్నానులే ఏదో ఇలా అంటాడు దేవా. ఏంట్రా అలా అంటావు, అక్కడ బాలేదా అని అడుగుతుంది శారద. ఏం బాగుంటడం అమ్మా, ఇంటికి ఎక్కువ జైలుకు తక్కువ, జడ్జి గారింట్లో అందరూ జడ్జిలే అని అంటాడు. సరే అయితే నీకు అక్కడ బాగోలేకపోతే ఇక్కడికి వచ్చే నాన్న అని అంటుంది శారద. వద్దులే అమ్మా, నేను వచ్చేస్తే మిథున బాధపడుతుంది, ఎలాగోలా ఉంటానులే అని అంటాడు. దాంతో శారద, నాకు తెలుసు నాన్న, మిథున బాధపడితే నువ్వు తట్టుకోలేవు, నువ్వు జడ్జిగారు పెట్టిన పరీక్షలో పాస్ అయ్యి మిథునాతో పాటు ఇంటికి రావాలి అని అంటుంది శారద. అవన్నీ జరిగేవి కాదమ్మా, నువ్వు చాలా దూరం ఆలోచిస్తున్నావు, సర్లే ఉంటానులే అని ఫోన్ పెట్టేస్తాడు దేవా. ఇక దేవా మాటలకు సంతోషపడిన శారద, దేవా చాలా మారిపోయాడు ప్రమోదిని, కొన్ని కష్టాలు మనుషుల్ని దగ్గర చేస్తాయి అంటారు, దేవా విషయంలో అదే అయింది అని అంటుంది. ఆ మాటతో ప్రమోదిని, అవును అత్తయ్య, మిథున ఉండగా దేవా ఓడిపోడు, జడ్జి గారి మనసుని గెలుచుకునే వస్తాడు అని అంటుంది. మరి దేవా జడ్జి హరివర్ధన్ మనసుని గెలుచుకుంటాడా లేదా అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూడాలి. Thank you so much for watching. Video నచ్చినట్లయితే కనుక లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.